ఎప్పుడెప్పుడు ఆని చూస్తున్న శుభదినం రానే వచ్చింది. తిరుపతి ప్రజలు రేపు శ్రీవారిని దర్శించుకోనున్నారు. ఇందులో భాగంగా వెంకటేశ్వరుడి దర్శనానికి ఇవాళ టీటీడీ టోకెన్లను విడుదల చేసింది. మహాతి ఆడిటోరియం వద్ద టోకెన్లు జారీని TTD chairman BR Naidu ప్రారంభించారు. సీఎం చంద్రబాబు సూచనలతో తిరుపతి రూరల్, రేణిగుంట, చంద్రగిరి వాసులకు శ్రీవారి దర్శనం పునరుద్ధరిస్తూ నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. అలాగే ప్రతి నెల మొదటి మంగళవారం ఏడుకొండలవారి దర్శనం కోసం 2 రోజుల ముందే టోకెన్లను విడుదల చేస్తున్నట్లు టీటీడీఈఓ వెల్లడించారు.
ఈరోజు తిరుపతి స్థానికులకి దర్శన భాగ్యం కల్పించడం స్పెషల్గా చాలా మంచి పరిణామం. ఇది సుదినం అని నేను భావిస్తున్నాను. ఇది చాలా రోజుల తర్వాత ఇది మళ్ళీ ప్రారంభించడం జరిగింది. ప్రతి నెల మొదటి మంగళవారం చైర్మన్ గారు చెప్పినట్టు 4 మండలాల్లో ఉన్న స్థానికులకి దర్శనం అవకాశం కల్పిస్తున్నాము. ఈ టికెట్స్ అన్నీ కూడా ఆదివారం ఏదైతే ఉంటుందో అంటే 2 రోజుల ముందు టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటుగా తిరుమలలో కూడా టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. బాలాజీ నగర్లో కమ్యూనిటీ హాల్లో ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా ఆధార్ కార్డులు తీసుకొచ్చి ఈ విధంగా దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అలాగే ఒకసారి చేసుకున్న తర్వాత మళ్ళా 3 నెలల తర్వాత మళ్ళీ అవకాశం కల్పించడానికి నిర్ణయం తీసుకున్నాము.